నాకు తెలియదు, షూటింగ్లో ఉన్నాడేమో.
Put on mic.
Basically, the question that I'm continuously getting asked from last 2-3 days and ఇప్పుడు కూడా అడుగుతున్నారు.
You're in press meet లోనా?
You're on speaker. Press మీట్లా ఇట్లా వాయిస్ ఏముంది, నేను ఇమిటేట్ చేస్తున్నా అంటే నేను ఏంది ఈ సంగతి, మీ ఒపీనియన్ ఏంటి అని నన్ను అడుగుతుర్రు. నాకు తెలియదు, మా అన్ననే చెప్తాడని నేను చెప్పిన.
అవును, మా వాయిస్ కొంచెం ఒకలాగానే ఉంటుంది. అది చిన్నప్పుడు రియలైజ్ అయినాం. మా మమ్మీ అని పిలవగానే మమ్మీ నేనా చిన్నోడా అని మమ్మీకే కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు మాకు అది అర్థమైంది. ఆ తర్వాత దాన్ని చాలా రకాలుగా వాడినాం, ఫ్రెండ్స్ ని ప్రాంక్ చేయడానికి, గర్ల్ ఫ్రెండ్స్ ని ప్రాంక్ చేయడానికి. నేను వీడిని డబ్బింగ్ కూడా పంపిద్దామని చాలా ట్రై చేసిన.
చేసినా కదరా, ఒక సినిమా చేసిన.
Yeah.
So
కాదు విజయ్ గారు,
ఏంది మా అన్నతో ప్రెస్ మీటా ఏంది ఇప్పుడు? ఇది మా సినిమా ఇది.
కాదు విజయ్ గారు,
ఏంటి, they have some question?
Vijay గారు క్వశ్చన్ ఏంటంటే, మీరు Gam Gam Ganesha ట్రైలర్ చూసారా?
Gam Gam
నేను ఇప్పుడే చూసి ఇప్పుడే మా టీమ్ కి మెసేజ్ పెట్టిన పోస్ట్ చేయమని.
ఎలా అనిపించింది మీకు?
ఎంజాయ్ చేసిన, చాలా చాలా ఫన్ అనిపించింది. ఆ కన్ఫ్యూజన్, కేయాస్, కామెడీ, తర్వాత ఆనంద్ యాజ్ అ పర్ఫార్మర్ అంటే I feel proud. తమ్ముడు మంచిగా చేస్తుండు, వాడే మొత్తం చూసుకుంటుండు. So I feel very happy.
కాదు, మీరు ప్రాంక్ చేసిన ఆ లవర్ ఎవరు?
వెయిటింగ్.
ఆమె రియాక్షన్ ఏంటి? ఆమె రియాక్షన్ అంటే మీరు చేశారా, ఆయన చేశారా? ఆయన లవర్ని మీరు చేశారా, మీ లవర్ని ఆయన చేశారా?
నాకు లవర్ లేరండి.
అంటే మీరు
You understood the question?
నాకు వినిపించలే క్లియర్ గా, నువ్వు మళ్ళీ.
చెప్పండి ఒకసారి.
అంటే ఫ్రాంక్ ఎవరిని చేశారు, ఆమె రియాక్షన్ ఏంటి?
ప్రాంక్ ఎవరిని చేశారు, వాళ్ళ రియాక్షన్ ఏంటి,
అదే గర్ల్ ఫ్రెండ్ ఫ్రాంక్ చేశారన్నారు కదా, ఎవరు గర్ల్ ఫ్రెండ్ని ఎవరు చేశారు?
ఎవరు గర్ల్ ఫ్రెండ్, ఎవరు ప్రాంక్ చేశారు, వాళ్ళ రియాక్షన్ ఏంటి?
ఆల్మోస్ట్ నా కాలేజ్ అప్పటి నుంచి ఎనీ టైం నేను రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు ప్రతిసారి ఆనంద్ ఈ ప్రాంక్లు చేస్తుంటాడు. నా ఫోన్ తీసుకొని వాట్సాప్ లో వాయిస్ నోట్లు రాగానే వాయిస్, లేకపోతే ముందు వాయిస్ నోట్లు లేకపోతుండే కదా, ఫోన్ కాల్ వస్తే ఊరికేనే ఆనంద్ ఎత్తి మాట్లాడి అట్లా ఊరికే ప్రాంక్ చేసేటోళ్ళు.
సో ఇప్పుడు కూడా అది ఇప్పుడు కూడా
ఇప్పుడు చాలు చాలు, ఇంకా చాలు, సినిమా రాస్తారు ఇంకా.
కాదు విజయ్ గారు, లాస్ట్ బేబీ ప్రీమియర్కి మీరు వచ్చారు. సో అది చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. గమ్ గమ్ గణేషకి ఏమైనా వచ్చే ఛాన్స్
I would love to, కాకపోతే నేను వైజాగ్ లో షూటింగ్ లో ఉన్నా. నాన్ స్టాప్
ఏం షూటింగ్ అండి?
ఇంకా చాలు.
ఆడియన్స్ అడగమన్నారు.
వాయిస్ గురించి అడిగి ఇన్ని క్వశ్చన్లు అడుగు.
Is it all press అడుగుతున్నా ఈ క్వశ్చన్ లో, the host anchor అడుగుతున్నా?
Anchor will ask different questions, I think. ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతారు. Press is asking అన్న. One second. Thank you, Vijay. They got clarity, I think. Yeah, one second, you only tell.
Anand గారు,
అందరికి big big hugs, lots of love, thank you all.
Thank you, Vijay. I'll call you in some time.
Anand గారు, it's.
Yeah.